Sayanna బిడ్డ.
BRS party mla Nanditha గారు మరి మృతి చెందడం చాలా బాధాకరమైన విషయం. మరి వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. మరి అసెంబ్లీ సమావేశంలో ఒక యువ ఎమ్మెల్యేగా మరి అసెంబ్లీలో మాకు కనబడింది. అసెంబ్లీలో కూడా చాలా చురుకుగా ఉండేటువంటి నందిత గారు మరి యాక్సిడెంట్ రూపంలో వారి ప్రాణాలు కోల్పోవడం నిజంగా నేను ఒక యువ ఎమ్మెల్యేగా మరి అసెంబ్లీలో వచ్చినటువంటి ఎమ్మెల్యేగా మరణించడం నిజంగా బాధాకరమైన విషయం. తప్పకుండా వారి కుటుంబానికి మరొకసారి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంత బాధపడినా ఆ ప్రాణం అనేది తిరిగి రాదు. మరి వాళ్ళందరూ కూడా మనోధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి నిజంగా అసెంబ్లీలో అనేక సందర్భాల్లో కలిసినప్పుడు ఆమె పలికే వచ్చే ఆప్యాయత, మాట్లాడే విధానం చూస్తే ఈరోజు మా ముందు లేకపోవడం నిజంగా బాధాకరమైన విషయం. కాబట్టి ఆమె మనసుకి శాంతి కలగాలని దేవుని మరొకసారిగా కోరుకుంటున్నా.